వైసీపీ ప్రభుత్వంలో దళితులకు ఒనగూరింది శూన్యం. 27 పథకాలు రద్దయ్యాయి. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం మండల కేంద్రమైన బట్టిప్రోలు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆదేశానుసారం ఆదివారం తెలుగుదేశం పార్టీ ఎస్సీ సెల్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎస్సీ సెల్ రాష్ట్ర కార్యదర్శి కనపర్తి సుందర్రావు, పార్టీ రాష్ట్ర కార్యదర్శి తూనుగుంట్ల సాయిబాబా, వేమూరు నియోజకవర్గ బీసీసీఎల్ అధ్యక్షులు బట్టు మల్లికార్జునరావు, రాష్ట్ర వికలాంగ సంస్థ కోఆర్డినేటర్ నేలా జోజిబాబు, నియోజకవర్గ ఎస్సీసెల్ ఉపాధ్యక్షులు జంగం శాంసన్, ఎస్సీసెల్ నియోజకవర్గ కార్యదర్శి పోకూరి సురేంద్రలు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ వేజెండ్ల సతీష్, నాయకులు ఇబ్రహీం బేగ్, బుజ్జి, కనపర్తి రమేష్, బడుగు సాంబశివుడు, రావూరి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజలు, ముఖ్యంగా దళిత, గిరిజన, మైనార్టీ వెనుకబడినటువంటి వర్గాల ప్రజలందరూ కూడా ఆలోచన చేయమని, రాబోయేటటువంటి రోజుల్లో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో అందరి పట్ల సమన్యాయం చూసేటటువంటి వ్యక్తిగా, మంచి పరిపాలన అందించేటటువంటి వ్యక్తిగా, ఈ రాష్ట్రాన్ని అతపాతాళానికి తీసుకెళ్లిపోయినటువంటి ఈ పరిపాలనని చరమగీతం పాడి రాబోయేటటువంటి రోజుల్లో చంద్రబాబు నాయుడిని ఆశీర్వదించమని, రాష్ట్రాన్ని మళ్ళా ప్రగతి పదంలో నడిపించేటటువంటి విధంగా రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా దళితులు, వెనుకబడినటువంటి వర్గాలు, గిరిజనులు, మైనార్టీలు అందరూ కూడా చంద్రబాబు నాయుడికి, తెలుగుదేశం పార్టీకి మద్దతు పలికి రాష్ట్ర భవిష్యత్తు కోసం మీరందరూ కూడా నడుము బిగించాలని చెప్పని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.
ఏనాడైనా సంక్షేమ పథకాల్లో ఎస్సీలు తీసుకెళ్లి ముందు కూర్చోబెట్టారా? మీరు చేయాల్సిందల్లా, చేసేదల్లా ఓట్లు వేయించుకోవటం, వాళ్ళ మీద దాడులు చేయటం, వాళ్ళని చిత్రహింసలకు గురి చేయటం జరుగుతుంది తప్ప ఏ రోజు కూడా ఎస్సీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ మీరు న్యాయం చేసిన దాఖలేదు. ఈ రోజు వరకు కూడా బీసీలు టీడీపీ వైపే ఉన్నారు. కానీ ఇప్పటికీ అప్పటికి ఈ యొక్క మైనార్టీలు, ఎస్సీలు అనే వ్యక్తులు 100కి 60% కాంగ్రెస్, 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 ఈరోజు వైఎస్ఆర్ ఓట్లు వేస్తూనే ఉన్నారు. అయినా మీరు వాళ్ళ గొంతులు కోస్తానే ఉన్నారు. ఇది దయచేసి గమనించాలని చెప్పేసి అని మైనార్టీ సోదరుల్ని, ఎస్సీ సోదరుల్ని నేను విన్నవించుకుంటున్నా. ఎందుకంటే ఇకనైనా మారండి. ఎప్పుడైతే మీరు ఆ యొక్క దుర్మార్గుడు చేతిలో ఓట్లేసి మనం హింసించబడుతున్నామో మన కళ్ళు తెరవాలని చెప్పేసి అని నేను ఒకసారి మైనార్టీ సోదరులు, ఎస్సీ సోదరులు నేను విన్నవించుకుంటున్నా. ఎందుకంటే ఇతను మా రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి ఒక్క ఛాన్స్ అన్నాడు, పాపంలే జైల్లో పెట్టారని చెప్పేసి అని మీరు ఇచ్చిన ఓటు బ్యాంకును తను మత అహంకారంతో ఎస్సీల మీద మైనార్టీల మీద దాడి చేశారక్క తప్ప ఇంకా వేరే వర్ణాల మీద దాడి చేయలే. ఇవాళ ఎవరికి ఇచ్చినా సరే, ఉదాహరణకి మన ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామికి ఉప ముఖ్యమంత్రి పదవి ఇచ్చారు. దేనికండి? దేనికి? ఒంగోబెట్టి కాళ్ళ మీద నుంచోబెడతానుగా, కూర్చోబెడతానుగా. అదే ఉప ముఖ్యమంత్రి పక్కన రాష్ట్రంలో తెలంగాణలో రేవంత్ రెడ్డి
దోపిడీలో కూడా మరి శిరోమండం చేశారు ఒక దళితుడిని. అదేవిధంగా మరి అనంతబాబు అనే వ్యక్తి, ఒక ఎమ్మెల్సీ ఒక దళితుడిని తీసుకెళ్లి చంపేసి తను తీసుకొచ్చి డోర్ డెలివరీ చేశాడు. ఆ వ్యక్తి మళ్ళీ జైలు నుంచి వస్తుంటే అతను బ్రహ్మరథం పెట్టే విధంగా చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు నువ్వు అంబేద్కర్ విగ్రహాన్ని మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు రాజధానిలో 25 ఎకరాల్లో దాన్ని పెడితే దాన్ని పెట్టి దాన్ని శంకుస్థాపన చేసి కొంత వర్క్ కూడా జరిగితే నువ్వు రాజధానిని నాశనం చేయడమే కాకుండా దళితులకు అభిమానించే భారత రాజ్యాంగ నిర్మాతను కూడా మా నాయకు మా దేవుడిని కూడా అవమానించి నువ్వు అక్కడి నుంచి తీసేసి నీ ఇష్టమైన చోట పెట్టడం జరిగింది. నువ్వు ఎన్ని విగ్రహాలు పెట్టినా దళితులు నిన్ను నమ్మే పరిస్థితులు లేరు. ఎందుకనంటే దళిత డాక్టరు ఒక అనితని, ఒక డాక్టర్ గారు అనితని కూడా నువ్వు తిరుపతిలో అదే పని చేసావు. మరి అదేవిధంగా ఒక జడ్జిని, ఒక లాయర్ని, మరి రామకృష్ణ గారిని, మరి అదేవిధంగా చాలామందిని నువ్వు దళితులు అనే వాళ్ళు కూడా చులకన వ్యవహారం చేసి మరి కోడికత్తి సీను అతను దళితుడే, నువ్వు కావాలని చెప్పేసి ఆ రోజు నీ సానుభూతి కోసం నువ్వే ప్లాన్ చేసుకుని ఇలా దళితుడిని నువ్వు తీసుకెళ్లి జైల్లో పెట్టించి కనీసం నువ్వు వాయిదాలు కూడా వెళ్ళకుండా 4 సంవత్సరాల బట్టి అతను జైల్లో బొక్కుతున్నాడు, 5 సంవత్సరాల బట్టి. కానీ వాళ్ళ తల్లి సోదరు.
ఆడ 5 సంవత్సరాల నుంచి జైల్లో మగ్గుతున్నాడు. మరి 300 పైచీలకు దళితుల మీద దహనకాండలు జరిగినాయి, దౌర్జన్యాలు జరిగిన రకరకాలైన తీరుగా హింసాకాండాలు జరిగి చచ్చిపోయినటువంటి తీరిది. ఈ ప్రభుత్వం తీరి మార్చుకోదు కూడా అనేక రకాలైన తీరుగా. మరి పోయినటువంటి మాజీ మినిస్టర్ గారు శాంక్షన్ చేసినటువంటి కొన్ని పనులు కూడా అది కంటిన్యూషన్గా వర్క్ చేయడం, అమలు చేయటం అంటే చేతకాని ప్రభుత్వం ఇది. అనేక రకాలుగా మరి ప్రతిపక్ష నాయకులు అనేక రకాలుగా విమర్శించారు. అయ్యా ఇదిగో ఈ మా ప్రభుత్వంలో ఈ పనులు మేము శాంక్షన్ చేసాం, దాన్ని కంటిన్యూషన్గా వర్కౌట్ చేయండి అని లాన్ వేడి చెప్పినా కానీ లెక్కలేని పరిస్థితిలో ఉంది ఈ ప్రభుత్వం. మరి అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగానికి విలువనిచ్చినటువంటి పరిపాలకుడైతే దళితుల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా మరి అనేక రకాల ఉపాధి కల్పించి అనేక రకాలుగా వాళ్ళని అభివృద్ధి చేసి వాళ్ళ బ్రతుకు తీరుకు దెబ్బకొట్టే తీరుగా కల్పించకుండా దెబ్బకొట్టే తీరుగా ప్రవర్తించినటువంటి ఈ ప్రభుత్వాన్ని మరి నిన్న అంబేద్కర్ విగ్రహం దగ్గర ఎంతో ప్రగల్భాలు పలుకుతున్నాడు. అంబేద్కర్ ఎప్పుడు విగ్రహంపై ఆయన రాసిన రాజ్యాంగాన్ని అమలుపరచాలి. మరి ఆయన యొక్క స్థితిగతులను ఆలోచించి, బడుగు బలహీన స్థితిగతులను ఆలోచించి వాళ్ళ డెవలప్మెంట్ యాక్ట్ తీసుకొచ్చి మౌలిక సదుపాయాలు కల్పించి పరిపాలన విధానం కొనసాగించిన నాయకుడే మనుగడగా నిలబడతాడు. అలాంటి నాయకత్వమే ప్రభుత్వం నిలబడదు, ప్రజలు వ్యతిరేకమేను. మరి ఇకనైనా కళ్ళు తెరిచి మరి దౌర్జన్యం మానుకోండి. రానున్నటువంటి ఎన్నికల్లో సామరస్యంగా ప్రజాస్వామ్యంగా ఎన్నుకునేటువంటి నాయకుల్ని దౌర్జన్యకాండాలు లేకుండా సామరస్యంగా మరి మీ యొక్క నాయకులు చెబుతారో, మీ ఎమ్మెల్యేలు చెబుతారో, మీ కార్యకర్తలు చెబుతారో చెప్పి సామరస్యంగా మరి ఎలక్షన్ జరిగేటట్టు చూడండి. దౌర్జన్యాలు పాడుపడద్దు. ఒక క్రమశిక్షణ గలటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అంటే ఒక క్రమశిక్షణ గల పార్టీ. మమ్మల్ని చూసి నేర్చుకోండి, మీరు కూడా క్రమశిక్షణలో మెలగండి. రానున్న ఎన్నికల్లో ఎలాంటి అలజడులు సృష్టించకుండా దళితుల యొక్క మనోభావాలు దెబ్బతినడం చేసినటువంటి ఈ ప్రభుత్వాన్ని.